మరొక వంక దృష్టద్యుమ్న కృపాచార్యులు ఒకరిని ఒకరు తలపడి భీకరంగా యుద్ధం చేస్తున్నారు. శరభసింహాల వలె వారు పోరాడుతూ ఉంటే రణభూమిలో గల యోధులందరూ భయభ్రాంతులైనారు. ద్రోణుణ్ణి చంపినందుకు గాను ఆ కృపాచార్యుడు కుపితుడై నిజ తేజస్సును వెలిగిస్తూ దివ్యాస్త్ర ప్రయోగం చేస్తూ ఉంటే అతను దృష్టద్యుమ్నుణ్ణి వధించక మానడని రథికులు తమలో తాము చెప్పుకున్నారు. ఆచార్య కృపుడి అస్త్ర ప్రయోగం ముందు దృష్టద్యుమ్నుడు ఆగలేకపోతున్నాడు. అవయవాలన్నీ నొచ్చి మోహావృత్తుడై ఏం చేస్తున్నది తెలుసుకోలేకుండా ఉన్నాడు. క్రుద్ధుడై రుద్రుడై ఉన్న ఆ గౌతముడు తన నిశిత సాయకాలతో బాణాలతో ఆ ద్రుపద నందనుడి గుర్రాలను నాశనం చేసి సారథి క్రొవ్వు అడంచి ఆ వీరుణ్ణి నెత్తుట తోగించినాడు. అప్పుడు ఆ దృష్టద్యుమ్నుని సారథి అది గమనించి, పాంచాల రాజపుత్ర, ఏ యుద్ధంలోనూ నీకు ఇలాంటి కష్టం కలగలేదు. నీ బాణాలు ఆ బ్రాహ్మణ వీరుడి పట్ల వ్యర్థమవుతున్నాయి. అతని బాణాలు నీ మర్మాలు భేదిస్తూ ఉన్నాయి. కృపుడు అబధ్యుడు అజేయుడిలా అగుపిస్తున్నాడు. కాబట్టి మన రథాన్ని మరలిస్తాను అని అన్నాడు. అది విని దృష్టద్యుమ్నుడు, సారథి, నువ్వు చెప్పిన మాట నిజం. నా మనస్సు వశం తప్పుతున్నది. నా శరీరం గగుర్పాటు చెందుతూ ఉన్నది. మెల్లగా ఈ బ్రాహ్మణుణ్ణి తప్పించి మన రథాన్ని అర్జునుడి దగ్గరికి పోనివ్వు. అర్జునుని వద్దకు గాని భీముని వద్దకు గాని చేరితేనే మనకు క్షేమం అని చెప్పాడు. వెంటనే సారథి రథాన్ని వేగంగా నడిపించి కౌరవులతో పోరాడుతున్న భీమసేనుడి వద్దకు తీసుకుపోయాడు. అయినా కృపాచార్యుడు విడిచిపెట్టకుండా బాణాలను ప్రయోగిస్తూ దృష్టద్యుమ్నుని వెంటపడి తరుముతూ శంఖాన్ని పూరించి శత్రు యోధుల గుండెలు తల్లడిల్లజేశాడు. ఇంకోవైపున శిఖండి కృతవర్మను ఎదుర్కొని 5 బాణాలతో కృతవర్మను నొప్పించగా కృతవర్మ క్రోధాత్ముడై 60 బాణాలతో శిఖండిని కొట్టి ఇంకో బాణముతో శిఖండి ధనుస్సును ఖండించి అట్టహాసం చేశాడు. అప్పుడు శిఖండి వేరొక విల్లు తీసుకొని సువర్ణ పుంకాలతో వడిగలిగిన 90 బాణాలు ప్రయోగించగా అవి కృతవర్మ కవచానికి తాకి జారి పడిపోయినాయి. తన బాణాలు వ్యర్థం కావడం చూసి ఆ ద్రుపదపుత్రుడు కోపంతో తీవ్రమైన బాణం ప్రయోగించి కృతవర్మ కార్ముకాన్ని వింటిని ఖండించాడు. మరికొన్ని బాణాలతో అతని బాహువులందు కొట్టి నొప్పించాడు. అప్పుడు ఆ కృతవర్మ రక్త సిక్తాంగుడై వర్షంతో తడిసిన గైరిక పర్వతంలా అగుపించాడు. కోపంతో జ్వలిస్తూ ఆ కృతవర్మ వేరొక విల్లు తీసుకొని ఎన్నో బాణాలతో శిఖండి సర్వ అవయవాలందు కొట్టి నొప్పించాడు. అలా ఆ వీరులిద్దరూ పరస్పర బాణవిద్దులై రక్తసిక్తాంగులై ఒకరిని ఒకరు వధించుకునే ప్రయత్నంలో రథాలను వలయాకారంగా త్రిప్పుతూ రణభూమిలో విహరించారు. అంతటా ఆ కృతవర్మ తీవ్రమైన బాణాలతో శిఖండిని కొట్టి ఘోరమైన ఒక బాణాన్ని ప్రయోగించగా శిఖండి మూర్ఛలో మునిగిపోయాడు. వెంటనే అతని సారథి రథాన్ని తొలగించుకుని పోయాడు. పాండవ సైన్యం చెల్లాచెదరయ్యింది.